ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ నెల 30వ తేదీ మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఉదయం 5 గంటల నుంచి భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తున్నామని దేవాలయం ధర్మకర్తలు దుర్గా బాలాజీ, ఉమాదేవి దంపతులు పేర్కొన్నారు. ఈరోజు ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ సప్తద్వార దర్శనాన్ని చేసుకుని భక్తులు భగవంతుని అనుగ్రహం పొందాలని కోరారు. ఈ నెల 28వ తేదీన అష్టలక్ష్మి దేవాలయంలో భగవద్గీత హోమం నిర్వహిస్తున్నామని హిందూ ధర్మ రక్షా సమితి రాష్ట్ర కార్యదర్శి నందివాడ వేణుగోపాల్ పేర్కొన్నారు. అనంతరం గుప్తాచే ఆధ్యాత్మిక ప్రవచనం ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు.
పుణ్యకాలం నడుస్తోంది. ధనుర్మాసంలో అత్యంత విశిష్టమైనటువంటి రోజు వైకుంఠ ఏకాదశి. ఈ నెల 30వ తేదీ నాడు మనం స్వామి దర్శనం ఉత్తర ద్వారం దాకా చేసుకుంటాము. శ్రీక్షేత్రం అన్నది భారతీయ తత్వదర్శన కేంద్రము. అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి ఆలయంలో అంటే క్షేత్రస్థాయిలో దీన్ని నిర్మించాలనే ఉద్దేశంతోనూ క్షేత్రపాలక ఆలయాన్ని ఇక్కడ నిర్మించడం జరుగుతోంది. క్షేత్రపాలకులు అంటే చక్రతాళ్వారు అంటారు. అంటే సుదర్శన నరసింహస్వామి ఆలయం చాలా ప్రత్యేకమైనది. ఈ 5-6 జిల్లాల్లో ఎక్కడా లేదు. అలాంటి ఆలయం ఫిబ్రవరి 25వ తేదీని ప్రతిష్ఠ అవుతోంది. ఈ ఆలయ ప్రతిష్ఠ సందర్భంగా నవనారసింహులు సుదర్శనమూర్తి యొక్క అవతార విశిష్టతను ప్రత్యేకమైన ప్రదర్శన రూపంలో మనం ఈనాడు వైకుంఠ ఏకాదశిలో మనం ప్రదర్శించబోతున్నాము. అలాగే ఎప్పటిలాగే సప్తద్వార దర్శనం ఉంటుంది. ఈ సప్తద్వార దర్శనము, చక్రతాళ్వార దర్శనం కూడా కలిసి ఇది మహోత్కృష్టమైన దినంగా మారుతుంది. కాబట్టి ప్రజలు యావన్ మంది కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని స్వామివారి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రలవుతారని మనం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.